హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగు అందరు బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సండే ఫ్రెండ్స్, అందువల్ల ఈరోజు పని పోలేదు, సండే కాబట్టి పని లేదు ఫ్రెండ్స్. ఇంటి దగ్గర చిన్న పని ఉంది, ఆ పని చేయాలి ఫ్రెండ్స్. ఆ పని నేను ఎలా చేస్తున్నా చేస్తున్నానా, అది ఆ పని దేని గురించి చేస్తున్నానా వీడియోలు అయితే వీడియో అయితే తీస్తున్నాను. వీడియో పూర్తి దాకా చూడండి. వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇదే ఈ పనేను, ఈ పనే చేయాలా. ఇది మా ఇల్లు స్టోర్ రూమ్, స్టోర్ రూమ్ ఇది. దీని గురించి కూడా దీని గురించి కూడా వివరిస్తాను, పూర్తి దాకా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ రూము స్టోర్ రూమ్ ఫ్రెండ్స్. ఇది స్టోర్ రూమ్ అయితే దీంట్లో వడ్లు మూటలు చెడిబడి సామాను వేసుకునేది ఫ్రెండ్స్. వేసుకుంటే అంతా చెత్త చెదారం దేనివల్ల ఉందంటే దీంట్లో రఫ్గా రాయి బేర్చేసి రఫ్గా చేసేసినాం ఫ్రెండ్స్. ఇటుక రాళ్ళు బేర్చేసి రఫ్గా చేసేసినాము. తర్వాత వచ్చేసి ఈ పందుకుక్కులు బొక్కలు పెట్టేసినాయి ఫ్రెండ్స్. పందుకుక్కులు బొక్కలు పెట్టేసినాయి లోపలికి. దేనివల్ల అంటే ఈ వడ్లు దీంట్లో వేసిన వల్ల వడ్ల కోసం బొక్కలు పెట్టేసి ఫ్రెండ్స్ పందికుక్కలు అయితే బొక్కలు పెట్టేసినాయి. బొక్కలు పెట్టేసిన వల్ల ఈ వడ్లు తింటా ఉన్నాయి, గందరగోళం చేసేసినాయి ఫ్రెండ్స్. ఇది ఈ వడ్లు సామాను ఏరే రూమ్లోకి షిఫ్ట్ చేసేసాము. షిఫ్ట్ చేసేసిన వల్ల ఈ పందికుక్కలు బొక్కల వల్ల పాము ఒకటి ఫ్రెండ్స్, ఎలుకలు కూడా ఈ వడ్లని తినేస్తా ఉన్నాయి. అందువల్ల ఈ రూమ్లో నుంచి వేరే రూమ్లోకి షిఫ్ట్ చేసాము.
చేసేసిన వల్ల ఇది ఖాళీగా ఉన్నింది ఫ్రెండ్స్. ఇది ఖాళీగా ఉన్నింది. ఈ ఎలుకలు తింటుండే లేక వడ్లని ఖాళీగా ఉన్నింది. ఖాళీగా ఉన్న వల్ల అంటే ఈ బొక్కలు బొక్కలు పెట్టేసింది దీంట్లో అంతా బొక్కలు పెట్టేసింది. ఇదంతా రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇదంతా. కానీ ఇప్పుడు మట్టి ఉంది కాబట్టి మట్టి రాళ్ళు తీసేసాము. అంతకుముందు రాళ్ళు వేసి రఫ్ చేసేసినాము. ఆ రాళ్ళు కింద కూడా అవతల నుంచి యువతలకి బొక్కలు పెట్టేసి ఈ పందికొక్కులు వచ్చేసి వడ్లు తింటున్నాయి. అందువల్ల ఇరవై రోజులు షిఫ్ట్ చేసాము. తర్వాత ఫ్రెండ్స్ ఈ పందికొక్కు ఎలా బొక్క పెడుతుందో తిట్టుందో వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. ఆ వీడియో కూడా ఈ వీడియో కింద పెడతాను ఫ్రెండ్స్, చూడండి. తర్వాత ఎలికలు ఎలికల వల్ల వడ్లు షిఫ్ట్ చేసేసాం కదా. అప్పుడు పది రోజుల క్రితం ఈ రూమ్లోకి నాగుపాము దూరింది ఫ్రెండ్స్. ఈ రూమ్లోకి నాగుపాము వచ్చేసింది. నాగుపాము వచ్చేసిన వల్ల మా కుమారుడు అది మధ్యాహ్నం అంటే పన్నెండు ఒంటి గంట ఫ్రెండ్స్, ఆ టైంలో అటు ఇట్టే ఇట తీసేసినాం. మామూలుగా తలుపు వేసేస్తాము, తలుపు తీసేసిన వల్ల ఇటు బయట నుంచి వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది సందులో నుంచి వచ్చేసి ఇదిగో ఇటు వచ్చేసి ఇటు వచ్చేసింది ఫ్రెండ్స్. ఏడుండింది నా కొడుకు ఇటు వచ్చేలేకి నా కుమారుడు ఏడుండింది. చూడంగానే ఇటు వచ్చేసింది. ఇదంతా ఇదంతా రాళ్ళు అంతా వచ్చేసి ఇంకా ఆడ నుంచి కనిపిల ఆ రాళ్ళు సందా కనిపిని కూడా కనిపిల. పెద్ద పాము ఫ్రెండ్స్ ఇంత మాత్రం. ఇగో ఈ కట్టు ఉంది కదా, ఈ కర్ర ఈ కర్ర మాదిరిగా ఉండింది. ఇంత లావు నాగుపాము, పెద్ద నాగుపాము. నాగుపాము ఉంటే అది రాళ్ళ కింద నక్కేసింది. మాకు ఎక్కడ కనిపించలేదు ఫ్రెండ్స్. మంచి ఒంటి గంట పన్నెండు గంటలు మధ్యాహ్నం. అయితే నాకు ధైర్యం లేదు, పట్ట నాకు ధైర్యం లేదు, నా కొడుకు కూడా ధైర్యం లేదు. ఎలా చేయాలని మా గ్రామస్తులు ఒక అతను ధైర్యస్తుడు ఒక ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చి మొత్తం ఈ రాయి పేర్చినాం కదా దంతాను మొత్తం రాయి అంతా తీసేసాము. తీసేసి కాడ ఇదిగో ఫ్రెండ్స్ రాయి అంతా తీసేసింది. ఇదిగో ఫ్రెండ్స్ ఇది ఈ రాయి, అది మొత్తం ఈ రాయ ఇదిగో అక్కడ ఇక్కడ తీసున్నాను, తీసేసిన రాయ ఆ రూమ్లో నుంచి తీసేసిన రాయ.
ఈ రూమ్లో రాయంతా బయటికి మోసేసి గడపార పార తీసుకొని వాళ్ళిద్దరూ ఒక దగ్గర నుంచి మొత్తం ఫ్రెండ్స్ కొల్లగిచ్చేసారు. మొత్తం కొల్లగిచ్చేసారు, మొత్తం కొల్లగిచ్చేసారు. కొల్లగిచ్చిన కాడ కిందంతా పందికొక్కులు బొక్క బొక్కలు ఫ్రెండ్స్. ఆ బొక్కల్లో అసలు కనిపిలా ఫ్రెండ్స్. కొల్లగిచ్చారంటే లోడేసాం మొత్తం వాళ్ళిద్దరే. నాకు నేను కూడా అట్ట బయట ఉన్నాను, అందరం బయట ఉన్నాము, వాళ్ళిద్దరే. ఇదిగో ఫ్రెండ్స్, ఇంత లోతున మోకాలు లోతున మొత్తం కొల్లగిచ్చేసారు, అంటే లోడేసారు అనమాట. అంత లోతున ఈ పందికొక్కులు బొక్కలు పెట్టేసింది. ఆ బొక్కల్లో ఈ పాము ఉందని మొత్తం ఇదంతా రూమ్ అంతా లోడేసాం. లోడేసి ఇదిగో ఫ్రెండ్స్ ఇదంతా లోడేసాము. ఒక్క వరుస ఫ్రెండ్స్, ఈ సందున ఒక్క వరుస నింది రాయ, ఒకే వరుస ఒకే వరుస ఉండింది రాయ. ఆ రాయి కూడా ఆ రాయల కింద ఎట్ ఉండదులే అనుకున్నాము, ఆ రాళ్ళ కిందే ఉండింది ఫ్రెండ్స్. అంతలా నాగుపాము ఆ రాళ్ళ కింద ఒకే వరుస నా రాళ్ళ కింద ఆ నాగుపాము ఆ రాళ్ళ కింద నక్కేసి ఉంది అంతే. చూసి అంతా అయిపోయిందిలే ఏం లేదులే అని బయటకు వచ్చేసారు ఫ్రెండ్స్ వాళ్ళు. బయటకు వచ్చేసిన మాట అంటే నేనంటే ఆ రెండు రాళ్ళు కూడా తీసేసేయండి అన్న. ఆవిడంటే ఆ రెండు రాళ్ళు కూడా వచ్చి తీసారు. దాని కింద ఉంది, దాని కింద ఉండింది ఫ్రెండ్స్. అలాగే నాగబాము మొత్తం ఇదంతా అంతా చెరకొట్టింది. వాళ్ళే కొట్టేశారు ఫ్రెండ్స్, వాళ్ళే కొట్టేశారు. ఇది అప్పటి నుంచి పది రోజులు పది పదిహేను రోజులు అయింది ఫ్రెండ్స్. అప్పటి నుంచి ఈ రూము వాడటం లేదు, అందుకని ఇట్ అయిపోయింది. దేనికి వాడటం లేదంటే ఇదంతా నీళ్లు నీళ్లు పెట్టాం ఫ్రెండ్స్. ఇదంతా దేనికంటే మొత్తం మట్టి అంతా తవ్వేసాం కదా, మెత్తగా ఉంటుంది కాబట్టి మళ్ళీ దిగిపోద్దని నీళ్లు పెట్టి సింక్ చేసేసి ఆరిందాకా, ఇదే గట్టిగా ఆరిందాకా అంటే ఉండిచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఖాళీగా ఉన్నాం కాబట్టి, ఈరోజు సండే కాబట్టి ఆ రాళ్ళు తీసి ఇదంతా శుద్ధం చేసి సదరం చేసి ఆ రాళ్ళు పేర్చాలి ఫ్రెండ్స్. అంటే పై ఎత్తు కదా ఇది, ఈ రూము పై ఎత్తులో ఉంది ఫ్రెండ్స్. పై ఎత్తులో ఉన్న వల్ల అది మిట్ట చూపి, ఇది మిట్టగా ఉంది, ఇది గుంటగా ఉంది, ఉండకూడదని చాలామంది అంటున్నారు ఫ్రెండ్స్. అందుకని ఈరోజు ఖాళీగా ఉంది కాబట్టి ఈ రాళ్ళన్నీ పేర్చాలి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో, రాళ్ళు ఎలా పేరుస్తానో చూడండి ఫ్రెండ్స్. ఇది శుద్ధంగా క్లీన్ చేసేసి అప్పుడు పేరేద్దాం ఫ్రెండ్స్. శుద్ధంగా క్లీన్ చేస్తున్నాను. ఇదంతా బూజు పట్టుకుంది ఫ్రెండ్స్. ఆ రోజు నుంచి ఈ రూమ్లోకి అసలు రా రాను కూడా రాలేదు ఫ్రెండ్స్. అందువల్ల ఇది బూజు పట్టుకుంది.
ఫ్రెండ్స్ ఇదిగో ఈ నల్లంగా దేనికి ఉందంటే ఫ్రెండ్స్, ఇక్కడ పొయ్యి పెట్టుకునేది ఫ్రెండ్స్. మేము పొయ్య మంచి నీళ్లు పోసుకునేదానికి, నీళ్లు కాసుకునేదానికి ఇక్కడ పొయ్యి పెట్టుకొని మంట వేసుకునేది ఫ్రెండ్స్ వర్షాకాలం. అందువల్ల ఇదంతా నలిపోయిపోతుంది చూడండి, నల్లంగా అయిపోయింది రేకులు, నల్లంగా అయిపోయింది. అందుకని ఈ నలుపు వర్షాకాలం మటుకు ఇక్కడే మంట వేసుకుంటాం ఫ్రెండ్స్. దుమ్ము ఏమన్నా పాత సామాను వేసుకునేదానికి, వడ్లు వేసుకునేదానికి ఈ రూమ్ కట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇది కట్టుకున్న వల్ల పాము వల్ల ఇది మొత్తం పాడు పడిపోయింది చూడండి. జరుగు దుమ్ము చూడండి ఫ్రెండ్స్, ఇంకా చెమ్మగా ఉంది ఇది చూడండి, ఇంకా చెమ్మగా ఉంది అంతా. ఇదంతా చిమ్మేసి నేను బయటికి నెట్టేస్తానా ఫ్రెండ్స్. దీంట్లో ఉండే చెత్త అంతా బయటికి చిమ్మేసాను, బయటికి చిమ్మేసాను. ఇదంతా పార తీసుకొని ఫ్రెండ్స్, పార తీసుకొని శుద్ధంగా శుభ్రంగా చేసి దీని మీద ఇసుక పోయాలా. ఇసుక పోసి తర్వాత రాళ్ళు పేర్చుకుంటే నీట్గా వస్తాయి. కానీ ఇసుక లేదు ఫ్రెండ్స్, అందుకని దీని మీదనే రాళ్ళు పేర్చేస్తాను. నిదానంగా ఇసుక తోలుకొని తర్వాత దీని మీద దళం వేయాలి ఫ్రెండ్స్.
పార తెచ్చుకుందాం రా ఫ్రెండ్స్. ఎక్కడ ఉంది పార అయితే తీసుకున్నాను, దాన్ని సద్రం చేస్తాను, చూస్తానండి, చూద్దాం రండి. గడ్డలు గడ్డలంతా ఉంటే రాయి నిలబడదు ఫ్రెండ్స్. ఏదినైనా ఏ గుంట మిట్టగా ఉంటుంది, మనం కానీ సద్రంగా చేసుకున్నాం అనుకో రాయి నిలబడుతుంది ఫ్రెండ్స్. రాళ్ళు చూడండి ఎట్టుందో, చిన్న చిన్న గడ్డలు. సద్రం చేసుకున్నా అంటే రాయి బాగా నిలబడిపోద్ది. ఇసుక పోస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. దీనికి ఇసుక లేదు, ఇసుక రావాలంటే ఐదు వేలు ఫ్రెండ్స్. ఒక్క ట్రక్ వచ్చి ఐదు వేలు. నిదానంగా తోలుకొని అప్పుడు చేయాలి ఫ్రెండ్స్ ఇది. అప్పుడు దాకా ప్రస్తుతానికి రాళ్ళు పేర్చేసి గుంట లేకుండా, ఈ పై ఎత్తులో గుంట లేకుండా రాళ్ళు పేర్చేస్తే కొద్దిగా పైకి లేదు ఫ్రెండ్, పైకి లేస్తుందని సద్రం చేస్తున్నా ఫ్రెండ్స్. అంతా ఎత్తుగా ఉంది, తీసేయాలి దీన్ని. జీబీ ఇదిగో ఇదిగో ఫ్రెండ్స్ బొక్కలు చూడండి ఎలా పెట్టేస్తున్నాయో పందికొక్కులు. దీని కాడ బూడ్చేయాలి ఫ్రెండ్స్, లోపల బయట నుంచి లోపలికి వచ్చేస్తున్నాయి. అప్పుడు కూడా ఇదిగో ఇది ఇది కిటికీ ఫ్రెండ్స్. దీని గుండా కూడా ఎలుకలు వస్తాయి. దీని కూడా రేకు కొట్టేశాను, ఈ పక్క కూడా రేకు కొట్టేశాను. కొట్టేసినా కూడా కింద నుంచి బొక్కలు పెట్టేసి పందికొక్కులు వచ్చేసి ఒడ్లు అయినా తినేస్తున్నది. వీడియో కింద మటుకు ఆ పందికొక్కులు ఆ బొక్కల్ని ఎలా పూడ్చేది మొత్తం వీడియోలో పెట్టున్నాను ఫ్రెండ్స్. వీడియో తీస్తున్నాను, ఈ వీడియో కింద కూడా ఆ వీడియో పెడతాను, దాన్ని కూడా చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఆ పందికొక్కుల వీడియో కూడా చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరికీ నా thanks friends, నా ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఈ రూమ్ మటుకు సదరం చేసేసాను. ఇప్పుడు రాయి తెచ్చి పేరద్దాం ఫ్రెండ్స్. రాయి ఈ రాయి అంతా ఆడికి మోసుకోవాలి ఫ్రెండ్స్. ఇదంతా మొత్తం మోసుకుంటే ఒకటేసారి పేర్చేయవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఈ కప్పల కోసం కూడా ఈ పాములు చేరుతాయి ఫ్రెండ్స్ ఈ రాళ్లల్లో. ఏ ఆ రూమ్లో రాళ్ళు ఇక్కడ పేర్చేసాను చూడండి. ఇదిగో చూడండి కప్పలు చూడండి. ఆ కప్ప కోసం కూడా పాము వస్తుంది. అందుకని ఇంటి చుట్టూరు కూడా ఎక్కువగా మరుగు పెట్టుకోకూడదు ఫ్రెండ్స్, శుద్ధంగా ఉండాలి.
వచ్చేసింది రాళ్ళ కింద చూడండి ఫ్రెండ్స్. చూడండి చెడి పడి పురుగులు వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రాయి అయితే మోసేసాము చూడండి, మొత్తం రూమ్ అంతా రాయి అయితే మోసేసాము. ఇంకా తేరవాలి ఫ్రెండ్స్. ఇది చూడండి, శుద్ధంగా పేర్చుకోవాలి ఫ్రెండ్స్ ఇట్లా. ఫ్రెండ్స్ ఇదిగో చూడండి, మళ్ళీ చూడండి నిర్లు నిర్లు నిర్లుగా ఉంది కదా బొక్కలు. ఈ బొక్కల్లో కూడా మళ్ళీ పాము చేరద్దు ఫ్రెండ్స్. అందువల్ల ఇప్పుడు ప్రస్తుతానికి ఇసుకేం లేదు. కానీ ఈ రూమ్ ఎత్తు ఎత్తు కోసం పేరుస్తాను ఫ్రెండ్స్. ఎత్తులో ఉండ ఇది డౌన్లో ఉండకూడదని ఈ చెయ్య కొద్దిగా పేరుస్తున్నాను. కానీ ప్రస్తుతానికి ఈ రూమ్లో ఏం పెట్టను, ఖాళీగా వదిలేస్తున్నాను. ఇసుక ఇసుక తోలుకున్న వల్ల తోలుకు తోలుకున్న తర్వాత ఇది కింద దడ వేసుకొని తర్వాత ఈ రూమ్లో పాత సామాను ఏమన్నా ఉంటే పేర్చుకుంటాను ఫ్రెండ్స్. అప్పుడు దాకా ఈ రూమ్ ఖాళీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మా పల్లెటూరి కష్టాలు చూడండి ఫ్రెండ్స్ మీరు. తర్వాత వచ్చేసి తర్వాత వచ్చేసి వ్యవసాయం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. పొలాలన్నీ మొత్తం కోసేసాము. ఇప్పుడు మొత్తం ఖాళీ అయిపోయింది, పొలాలన్నీ ఖాళీ అయిపోయినాయి. మళ్ళీ ఫ్రెండ్స్ కోత కోసేది ఎలా కోత కోసేది ఆ మిషన్ వీడియో కూడా తీస్తున్నాను. ఆ వీడియో కూడా చూడండి, ఈ వీడియో కింద పెడతాను. తర్వాత వచ్చేసి గడ్డి కొట్టి గడ్డి ఎలా చుట్టేది, ఆ బొద్దులు ఎలా తయారవద్ది మొత్తం కూడా వీడియో తీస్తున్నాను. ఆ వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్. తర్వాత మొత్తం పొలాలన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్. మనడితే లాస్ట్ మార్చి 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 ఏప్రిల్ ఏప్రిల్లో లాస్ట్ మొత్తం పొలాలన్నీ ఖాళీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా పొలా వీడియోలు తీయాలంటే కష్టం ఫ్రెండ్స్. అందుకని నవంబర్ నుంచి స్టార్ట్ చేస్తాము పొలం వీడియోలు. అప్పుడు ఫస్ట్ నుంచి మనం తినే అన్నం ముద్ద ఎలా తయారవుతుందా, తయారవద్దా మీకు వీడియో ద్వారా చూపిస్తాను ఫ్రెండ్స్. నవంబర్ నుంచి నవంబర్ నుంచి మొదలవుతాయి మా వ్యవసాయం. నార్లు పోసుకోవటం కానీ, నార్లు విత్తనాలు చల్లుకోవటం కానీ, నారాతలు వేయటం కానీ అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి నవంబర్ నుంచి. ఈ సందంతా ఖాళీ ఫ్రెండ్స్, అంటే రెండో కారు లేదు, వర్షాలు ఏమి లేవు. వర్షాలు పడలే పడన పడని వల్ల మా డ్యాములో సోమశాల డ్యాము, ఆ డ్యాములో నుంచి మా చెరువుకు వస్తాయి ఫ్రెండ్స్. చెరువు వీడియో కూడా పెట్టున్నాను ఫ్రెండ్స్, చెరువు వీడియో, ఆ చెరువు వీడియో కూడా చూడండి. ఆ దామర పువ్వులు మా మా చెరువులో దామర పువ్వులు మొత్తం జమ్ము కానీ తుంగ కానీ మొత్తం దాని గురించి కూడా చెప్పున్నా, మా చెరువు గురించి కూడా చెప్పున్నా. ఆ వీడియో కూడా చూడండి. చూసి నా ఛానల్ని కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సరే ఇప్పుడు ఫ్రెండ్స్, నవంబర్ నుంచి రైతు ఎంత కష్టపడేది వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఒక రైతు అన్నం ముద్ద ఒక అన్నం ముద్ద ఎలా తయారు చేస్తున్నాడా తయారు చేస్తున్నాడా ఆ అన్నం మనం పది మందికి ఆ రైతు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ రైతు అన్నం ముద్ద ఎంత కష్టపడితే ఆ అన్నం ముద్ద తయారవుతుందో ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. ఆ అన్నం ముద్దని అన్నాన్ని వృధా చేయబాకండి. ఒక ఫంక్షన్లో కానీ కానీ ఇంట్లో కానీ ఇంట్లో కూడా మితంగా వండుకోవటమా తింటామా అదే ఫ్రెండ్స్. వృధాగా ఎగస్ట్రాగా వండుకొని వృధాగా పారేయబాకండి ఫ్రెండ్స్. ఆ అన్నం ముద్ద కోసం ఎంతో కష్టపడుతున్నాడు రైతు. పది మందికి ఫ్రెండ్స్ ఏదైనా ఫంక్షన్లో అన్నం ఎక్కువైతే మిగిలిపోతే ఎక్కడన్నా గుడుల దగ్గర ఉంటారు కదా పేదవాళ్ళు, వాళ్ళకి సహాయం చేయండి ఫ్రెండ్స్. వాళ్ళకి సహాయం చేయండి. వృధాగా పారేయబాకండి ఫ్రెండ్స్. వృధాగా పారేయకుండా పేదవాళ్ళకి ఇవ్వండి ఫ్రెండ్స్. అన్నాన్ని వేస్ట్ చేయబాకండి ఫ్రెండ్స్. రాయి అయితే ఈ రూమ్లో స్టోర్ రూమ్లో మొత్తం పేర్చేసాను చూడండి.
రేపు అమావాస్య.
మొత్తం పేరు చేసాం ఫ్రెండ్స్ మొత్తం. ఇంకా ఈ చిన్న చిన్న బొక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్, అవి కూడా మట్టి మట్టి లేకపోతే ఇసుకతో కొద్దిగా క్లీన్ చే శుద్ధంగా పూర్తి చేసేసి చేయాలి ఫ్రెండ్స్. లేకపోతే ఏ ఒకటి చేరతాయి చేరతాయి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో పట్టేస్తున్నట్టుంది, పట్టేస్తున్నట్టు ఫ్రెండ్స్. ఈ రాయ పట్టేస్తుంది, ఇది డోర్ బండిటలేదు ఫ్రెండ్స్. ఇది ఇది డోరు పండిటలేదు ఫ్రెండ్స్, పట్టేస్తుంది. ఓకే పడిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి ఇది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ కూడా ప్రతి ఒక్కరూ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తర్వాతి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.